క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. లెంటులో రెండవ రోజు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాల నుండి కొన్ని మాటలు మనం క్లుప్తంగా ధ్యానం చేద్దాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం ఇలాగు రాయబడినది. లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి, కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు. ఈ సమయంలో నాతో మా అందరితో మాట్లాడమని, నీ కృప తోడుగా ఉండనిమ్మని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈరోజు ఈ చదవబడినటువంటి మూడు లేఖన భాగాలు మనం గమనించి చూసినప్పుడు, ఒక విశ్వాసి దేవుని యొద్దకు దేవునితో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సహవాసానికి పిలువబడుతున్నప్పుడు ఆ సహవాసానికి కలిగేటువంటి అడ్డంకులు, ఆటంకాలు వాటన్నిటిని కూడా అధిగమించి దేవుని యొక్క చిత్తాన్ని గనక కొనసాగించే వ్యక్తిగా ఉన్నప్పుడు ఆ సహవాసంలో నిలబడగలుగుతాడు. ఇది పత్రిక లేఖన భాగం మనకు తెలియపరుస్తూ ఉంది. అలాగే దేవుని యొక్క చిత్తం జరిగించేటువంటి వాడు నిర్గమకాండము 33వ అధ్యాయము మనం 17 నుంచి ఆ చివరి భాగాలు గనక మనం గమనించి చూసినప్పుడు దైవజనుడైనటువంటి మోషే, అక్కడ దేవుడు మోషేను ఎరిగినటువంటి వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. నీ పేరును బట్టి నేను నిన్ను ఎరిగి ఉన్నాను అంటాడు. అలాగే మోషే బండ మీద దాచబడతాడు, బండ సందులో అక్కడ దాచబడతాడు. అదేవిధంగా మోషేకు దేవుడు తన మహిమను కనపరుచున్నట్లుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేటువంటి వ్యక్తికి దేవుడు వ్యక్తిగతంగా వారిని ఎరిగి ఉంటాడు, వారిని భద్రపరుస్తాడు, వారికి తన మహిమను బయలుపరిచేవాడుగా ఉంటాడు. అదేవిధంగా లూకా సువార్త 10వ అధ్యాయము 17 నుండి 20 వచనాలు గనక మనం చూస్తే 70 మంది శిష్యుల్ని ఆయా పట్టణాలకి పల్లెలకి యేసు ప్రభు వారి కన్నా ముందుగా ఆయన సేవకు పంపినప్పుడు, ఇద్దరిద్దరిగా పంపినప్పుడు వారి అనుభవాలను తీసుకొచ్చి యేసు ప్రభు వారితో చెప్తారు. ప్రభువా, నీ నామమున దయ్యాలు లోబడతా ఉన్నాయి అని చెప్తా ఉన్నప్పుడు యేసు ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, దయ్యాలు మీకు లోబడటం కాదు, కానీ మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవని మీరు సంతోషించండి అని చెప్తాడు. అంటే దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేటువంటి వానికి బలవంతుడుగా ఉంటాడు, అపవాది శక్తులను ఎదుర్కోగలుగుతాడు. అన్నిటికన్నా కూడా అతని పేరు జీవగ్రంథంలో రాయబడతా ఉంది. కనుక ఈ మూడు లేఖన భాగాల్లో ఉన్నటువంటి ఉద్దేశం క్లుప్తంగా మనం ధ్యానం చేస్తే ఇది. ఇక్కడ మీరు మనం గమనించి చూసినప్పుడు దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలిచి ఉంటాడు.
భక్తుడైనటువంటి యోహాను యేసుక్రీస్తు ప్రభువారితోనూ తండ్రి అయినటువంటి దేవుని సహవాసంతో మనం ఉండాలని, వారు ఏదైతే సహవాసం కలిగి ఉన్నారో ఆ సహవాసానికి మనందరిని కూడా పిలుస్తూ ఉన్నాడు. అయితే ఆ సహవాసంలో మనం ఎలా ఉండాలంటే, మన దోషాలు మనం కప్పుకోకుండా ఒప్పుకొని యేసు ప్రభు వారితో మనం అన్యోన్యమైనటువంటి సహవాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు అప్పుడు యేసు రక్తము మనల్ని పవిత్రులుగా చేయటం జరుగుతుంది. కనుక అన్యోన్యమైనటువంటి సహవాసాన్ని కలిగి ఉండాలి. ఆ సహవాసాన్ని నిలబెట్టేవాడు, ఆ సహవాసాన్ని కొనసాగించేవాడు యేసుక్రీస్తు ప్రభువే. ఆయన నీకు నాకు సర్వలోకమునకు ఆయన ఏమై ఉన్నాడంటే శాంతికరమైనటువంటి ప్రభువుగా ఉన్నాడు. అయితే ఈ సహవాసంలో కొనసాగుతున్నప్పుడు మన జీవితాలు మనం వెలుగు సంబంధులుగా మనం ఉండాలి. చీకటి సంబంధులుగా ఉన్నామనుకోండి, వెలుగుకి చీకటికి ఏం పొందిక? కనుక చీకటిని విడిచి చీకటిలో నుండి మనం వెలుగులోకి రావాలని దేవుడు మనల్ని పిలిచాడు కనుక వెలుగు సంబంధులుగా వెలుగు ఫలం మనం కలిగి జీవించాలి. అయితే మీరు ఇక్కడ చూసినప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఇక్కడ లోకం అనేటువంటిది ఒక విశ్వాసిని దేవుని యొక్క సహవాసం నుండి దూరపరిచేటువంటి పరిస్థితులు ఇక్కడ ఎదురవుతాయి. అందుకని లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమింపకుడి, ఎందుకంటే లోకము దాని ఆశ గతించిపోతుంది. పౌలు గారు అంటాడు, లోకము ఇదిగో ఒక నటన అని అంటాడు. యాకోబు భక్తుడు అంటాడు, లోకంతో స్నేహం చేయగోరితే వాడు దేవునికి విరోధి అవుతాడు, శత్రువు అవుతాడు అని అంటాడు. ఇదిగో భూమి ఆకాశములు గతించిపోతాయి అంటాడు. ఇక్కడ ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఏమంటాడంటే గడ్డి వంటి వారుగా ఉన్నారు అంటాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు క్షయమైపోయేటువంటివి లేదా పాడైపోయేటువంటివి, కొన్నాళ్ళ తర్వాత కనబడేటువంటివి కానే కాదు. క్రీస్తు ప్రభువారిని ఎరిగి ఆయనతో పాటు మారు మనసు పొంది బాప్తీసం పొంది ఆయన సహవాసంలో ఉంటూ మనం లేపబడినటువంటి మనం క్రీస్తు యేసుతో లేపబడినటువంటి వారైతే పైనున్నటువంటి వాటిని వెతుకుడు కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టకుడి. కనుక ఇక్కడ మీరు కనపడతా ఉంది ఏంటంటే, లోకంలో ఏముంది? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం ఉంది. ఇవన్నీ దేవుని మూల పుట్టినటువంటివి కాదు. కాబట్టి మీరు చూసినప్పుడు ఈ సహవాసంలో చాలామంది పాడైపోవటానికి కలిగినటువంటి కారణం ఏంటంటే శరీరాశలు. మీరు చూసినప్పుడు ఏశావు పూటకూటి కోసం జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడు. ఆదాము అవ్వలాడు చూసినప్పుడు ఆ పండు మంచిగా ఉందనుకున్నారు, తిన్నారు. దాని ఫలితాన్ని రకరకాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీలు వాగ్దాన భూమిలో ప్రయాణం అవుతా ఉన్నప్పుడు వారు అధిక మాంసాపేక్షను కనపరిచారు. వాళ్ళు ఆ మాంసాపేక్ష, ఆ మాంసం నోలుల్లో ఉండగానే వాళ్ళు చచ్చిపోయారు. తాగుబోతులు, తిండిబోతులు, వీరందరూ దేవుని యొక్క రాజ్యమునకు వారసులు కానేరరు.
శరీరాశల్ని మితంగా లేకపోతే శరీరానుసారమైనటువంటి మనసు ఏంటంటే మరణం, ఆత్మానుసారమైనటువంటి మనసు జీవము సమాధానమై ఉంది. కాబట్టి ఆత్మచేత మనం శారీరక క్రియలు మనం చంపగలుగుతాం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మన జీవితాల్లో నడిపించటం, మరి మనలో ఉండి ఆయన ప్రోత్సాహం అనేటువంటిది జరుగుతుందో అప్పుడే శారీరమైనటువంటి క్రియలు అదుపులో ఉండగలుగుతాయి. కాబట్టి శరీర క్రియలకి ముందు ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఆయన నడిపించటం, మనల్ని బలపరచటం, ప్రోత్సాహపరచటం జరిగినప్పుడు వీటిని మనం అధిగమించగలుగుతాం. రెండోది నేత్రాశ. మీరు చూసినప్పుడు నేత్రాశ బైబిల్లో ఉన్న చాలామంది భక్తులు చూచి చూచి అని ఉంటుంది. సంసోనని, లేకపోతే దావీదని, వీళ్ళందరూ చూసి మీరు చూసినప్పుడు బైబిల్లో కనుక మీరు చూస్తే, నా కుమారుడా నీ కన్నులు సూటిగా ఉండాలి, కుడికి కానీ ఎడమకు కానీ ఆ తిరగకుండా చక్కగా ఉండాలి అంటాడు. యోబుని గురించి చెప్తే 31వ అధ్యాయంలో నేను నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను అంటాడు. ఈ కన్నులు మన అవయవాలన్నింటిలో దేహములో ప్రాముఖ్యమైనటువంటిది కన్ను. ఆ కన్ను కనుక చెడిపోయింది అనుకోండి, మొత్తం చెడిపోయింది. అంటే మన వ్యవస్థ మొత్తం ఆ కన్నులో గుండా ఏమవుతుందంటే పాపం చేయటానికి కారణమైంది. ఈ కన్నులకు నిబంధన ఉన్నప్పుడు అప్పుడు మనం ఒక హద్దుల్లో ఉండటానికి అవకాశం ఉంటుంది. మూడోది జీవపు డంబం. ఎప్పుడైతే నేను గొప్పగా ఉండాలి, నన్ను అందరూ మెచ్చుకోవాలి, ప్రశంస రావాలి, పేరు రావాలి, ఖ్యాతి రావాలి, ఘనత రావాలి, వీటన్నిటిని కోరుకునేటువంటి వ్యక్తి ఏం చేస్తాడంటే దేవుని యొక్క సహవాసంలో నుండి దూరం అయిపోతాడు. కాబట్టి మీరు గమనించి చూసినప్పుడు బైబిల్లో కానీ ఎక్కడన్నా కానీ ఈ మూడు విషయాల్లోనే చాలామంది దైవత్వం నుంచి కోల్పోతారు, మంచి జీవితం నుంచి పాడైపోతారు. కాబట్టి ఈ లక్షణాలు ఉండటం వల్ల ఏమవుతారంటే దేవునిలో ఎక్కువ కాలం నిలబడలేరు, దేవునితో ఎక్కువ కాలం సహవాసం కొనసాగించలేరు. శరీరాశలు పెట్టుకుని, నేత్రాశలు పెట్టుకుని, జీవపటంబం కలిగి ఈ లక్షణాల వల్ల ఏం చేస్తారంటే భక్తిలో బలహీన పడిపోతూ ఉంటారు. ఆత్మీయంగా వారు పరిశుద్ధాత్మను దుఃఖపరిచే స్థితిలోకి వెళ్ళిపోతారు. క్రమక్రమేణా వాత వేయబడినటువంటి మనస్సాక్షి కలిగి ఏమవుతారంటే విశ్వాస భ్రష్టులు అవుతారు, నిలబడలేరు. అయితే ఎవరు నిలబడతారు? లోకమును దాని ఆశ గతించిపోను కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలిచి ఉంటాడు. ఎవరైతే దేవుని యొక్క మాట విని ఆయన మాటకు లోబడి ఆయన చిత్తాన్ని జరిగిస్తారో వారు నిరంతరము నిలిచి ఉంటారు. ప్రభువా ప్రభువాను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. నువ్వెన్నన్నా చెయ్యి, ప్రభువా నీ నామం నేను దెయ్యాలు ఎలగొట్టలేదా, అద్భుతాలు చేయలేదా, సూచక్రియలు చేయలేదా, ఎన్నో చేశాను, నువ్వు నా మాట విన్నావా? ఆయన నా చిత్తానికి లోబడ్డావంటే చిత్తానికి విధేయుడు కాకపోతే దేవుడు అంగీకరించడు. సౌలు అవిధేయతను కనపరిచి సమూయేలు దగ్గరికి వచ్చినప్పుడు ప్రవక్త అయిన సమూయేలు అంటాడు, బలులర్పించటం కంటే మాట వినటం శ్రేష్టం. నువ్వు కనపరిచినటువంటి మూర్ఖత్వం, అవిధేయత వలన నీ జీవితంలో నువ్వు శ్రమలు తెచ్చుకోమని అంటాడు.
కాబట్టి లోకం దాని ఆశ అంతా గతించిపోయి దేవుని చిత్తం జరిగించేవాడు మాత్రం నిలిచి ఉంటాడు. అందుకని మీరు రోమా 12:2 అంటాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమైనటువంటిది దేవుని చిత్తం మీద ఎరిగి మీ మనసు మారి రూపాంతరం పొందండి అంటాడు. లోక మర్యాదను మీరు అనుసరించొద్దు, లోకంతో స్నేహం కలిగి ఉండొద్దు. 2 కొరింథీ 6:14 అంటాడు, క్రీస్తునకు బెలియాలునికి ఏమి పొందిక, వెలుగునకు చీకటికి ఏమి పొందిక? ఇదిగో మీరు దేవుని పిల్లలు, మీరు వారి మధ్య నుండి బయలు వెడలండి, ఎందుకంటే మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉన్నారు. కాబట్టి నేను మీలో నివసిస్తాను, నేను మీకు దేవుడినై ఉన్నాను, నేను మీలో సంచరిస్తాను అని చెప్తూ 7వ అధ్యాయం మొదట వచనం అంటాడు, ఈ వాగ్దానాలు మన కోసం ఉన్నాయి కనుక ఇదిగో మిమ్మల్ని మీరు పవిత్రంగా ఉండండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని చెప్తున్నాడు. కాబట్టి నిలబడాలంటే 1 కొరింథీ 10:1 అంటాడు, తాను నిలుచున్నానని ప్రతివాడు కూడా పడిపోకున్నట్లు జాగ్రత్త చూసుకోవాలి. నీకు కలిగిన దాన్ని నువ్వు గట్టిగా పట్టుకోవాలి. విశ్వాసం కలిగి ఉన్నావో లేదో పరీక్షించుకోవాలి. కాబట్టి నిలబడటం, దేవుని చిత్తానికి విధేయుడైనటువంటి వ్యక్తిని దేవుడే నిలబడతాడు. ఎందుకంటే ఒకని నడతను స్థిరపరచువాడు ఆయనే. దేవుని చిత్తం జరిగించేటువంటి వ్యక్తి ఎలా ఉంటాడంటే నిరంతరము కూడా నిలిచి ఉన్నటువంటి వ్యక్తిగా ఉంటాడు. ఈరోజు క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి మనం దేవుని చిత్తాన్ని జరిగించినప్పుడు మాత్రమే మనం నిలిచి ఉంటాం. దేవుని చిత్తం జరిగించకుండా అవిధేయతను కనపరిస్తే ఆ భక్తిలో ఎంతకాలం నిలబడలేము, మనం తొట్టిల్లిపోవటానికి అవకాశం ఉంటుంది. పాత నిబంధనలో గనక మీరు చూసినప్పుడు ఈ నిర్గమకాండము 33వ అధ్యాయంలో మనం గమనం చూసినప్పుడు 21వ వచనంలో అక్కడ దేవుడు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మరియు యెహోవా ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలవవలెను. నాకు సమీపంగా ఒక స్థలం ఉంది, నీవు ఆ బండ మీద నిలవలెను. మీరు ఈ నిర్గమకాండం 32వ అధ్యాయం కనుక మీరు చూసినప్పుడు దైవజనుడైనటువంటి మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు కింద ఉన్నటువంటి ఇశ్రాయేలు అందరూ కూడా ఏం చేస్తారంటే, ఆ మోషే ఏమైపోయాడో, ఆ దేవుడు ఏమైపోయాడో అని దేవునికి మోషేకు వ్యతిరేకంగా మాట్లాడి అహరోను దగ్గరికి వచ్చి అహరోను భయపెట్టి ఎట్లన్నా కానీ వారి దగ్గర ఉన్నటువంటి బంగారం అంతా తీసుకొచ్చి ఒక దూడను చేసి ఆ దూడని పూజించటం, ఆరాధించటం ప్రారంభిస్తారు. అప్పుడు మోషే కొండ దిగి వచ్చే సందర్భంలో దేవుడు చెప్తాడు, కింద అల్లరి జరుగుతూ ఉంది చూడంటే, ఏంటి ప్రభు అంటే వాళ్ళు చేసే పని ఏంటో నువ్వు గమనించంటే, వారి యొక్క నడవడికను బట్టి దేవునికి చాలా కోపం కలిగింది. 9వ వచనం మీరు చూస్తే 32:9 వచనంలో, యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లనటువంటి ప్రజలు, కాబట్టి నువ్వు ఊరకుండు, వీళ్ళందరినీ ఒక్క ఒక క్షణంలో కాల్చివేసి నిన్ను గొప్ప జనంగా నేను నిన్ను చేస్తాను అని చెప్తే, హక్కుదారుడుగా నిన్ను చేస్తానంటే, దైవజనుడైనటువంటి మోషే నిజంగా ఆయన వచ్చేటప్పుడు కోపపడి, అక్కడ మీరు చూసినప్పుడు 15వ వచనంలో శాసనములు కలిగినటువంటి ఆ పలకలను తీసుకొచ్చి ఆయన అక్కడ పెట్టినప్పుడు ఆ పలకలు చేసినవి, ఆ పలకల మీద చెక్కబడినటువంటి వ్రాత, చేవ్రాత పెద్ద కేకలు వేస్తూ ఈ ధ్వని అంతా కూడా చేస్తూ ఉన్నప్పుడు 19వ వచనంలో మోషే కోపము మండెను. మోషే యొక్క కోపం మండి 22వ వచనంలో అహరోను నా ఏలినవాడా నీ కోపము నుండి నీకుము, ఈ ప్రజలు దుర్మార్గులను మాట నీ వెరుగుదువు, వారు మాకు ముందు నడుచుటకు ఒక దేవతను చేయుము, ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన వాడగు మోషే ఏమాయనో మాకు తెలియదండ్రి. కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారము అన్నీ కలిపి ఏం చేశారంటే ఒక దూడను చేసి విచ్చలవిడిగా జీవించటానికి మోషే అక్కడ వాళ్ళని వదిలిపెట్టేసి, మోషే అన్నాను, అహరోను అక్కడ వాళ్ళని వదిలిపెట్టేసేసాడు. అంటే మీరు ఇక్కడ గమనించి చూసినప్పుడు దేవునికి కోపాన్ని కలిగించినటువంటి సందర్భంలో, దేవుడు వాళ్ళని నాశనం చేయటానికి పూనుకున్న సందర్భంలో దైవజనుడైనటువంటి మోషే అడ్డుపడి, ప్రభువా వద్దు ప్రభువా, ఐగుప్తుల నుంచి వీళ్ళని నేను తీసుకొచ్చి ఈ అరణ్యంలో నాశనం చేస్తావా, ఇదిగో ఇలా చేయకూడదు ప్రభువా, నీ నామానికి అవమానం వచ్చింది ప్రభువా, వీళ్ళను గనక నువ్వు శిక్షించేటట్లయితే నా పేరు జీవగ్రంథంలో నుండి తీసివే ప్రభువా అని మోషే అడ్డుపడతాడు. ఇశ్రాయేలు యొక్క జాతి నిలవబడిందంటే మనకు బైబిల్లో ముగ్గురు వ్యక్తులు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక వ్యక్తి అబ్రహాం. అబ్రహామును బట్టి ఇశ్రాయేలీలు అరణ్యములో లేదా ఐగుప్తు దేశంలో వాళ్ళు నిలుచున్నారు. మోషేను బట్టి అరణ్య మార్గంలో వాళ్ళు బ్రతికారు, నడిపించబడ్డారు. దావీదుకిచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి ఆ సింహాసనం స్థిరపరచబడింది. కనుక మీరు అక్కడ చూసినప్పుడు ఈ అవిధేయత అనేటువంటిది కనపరిచారు. అంటే దేవుని యొక్క చిత్తానికి లోబడనటువంటి వ్యక్తులుగా వీరిక్కడ కనబడతా ఉన్నారు. కనుక దేవుడు ఈ 33వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు ఇశ్రాయేలుతో చెప్తున్నాడు, వీళ్ళతో నేను విసిగిపోయాను, వీళ్ళతో నేను ప్రయాణం చేయను, నేను రాను, నేను ఒక దూతను పంపిస్తాను, నువ్వు తోడుకొని పో అని చెప్పేసేసి మోషేతో చెప్పినప్పుడు ఆ సమయంలో మోషే చేసినటువంటి ప్రార్థనలు. అప్పుడు మోషే ప్రజలందరూ కూడా దుఃఖపడి ఏడుస్తారు, దేవుడు మాతో రానన్నాడన్నందుకు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఐగుప్తులోంచి తెచ్చినటువంటి ఆ మిగిలిపోయినటువంటి బంగారం అంతా కూడా ఏం చేస్తారంటే ఆ రోజు నుంచి వాళ్ళు వాడటం పక్కన పెట్టేస్తారు. దేవుడు అంటాడు, ఎవరి దగ్గరన్నా కూడా బంగారం ఈ ఆభరణాలు గనక కనపడితే నేను మీ మీద పడి మిమ్మల్ని నశింప చేయుదునేమో అన్నప్పుడు నిజంగా వాళ్ళు భయపడతారు. ఎందుకంటే ఐగుప్తులో నుంచి వారు బయలుదేరేటప్పుడు వాళ్ళందరూ ఇచ్చారు, అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి జరిగింది.
అయితే అదే బంగారాన్ని బట్టి వీళ్ళు దేవునికి అవిధేయతతో కూడినటువంటి పనులు చేశారు. కాబట్టి అక్కడ మీరు గమనించి చూసినప్పుడు మోషే ప్రార్థించటం మొదలు పెడతాడు. స్నేహితునితో మాట్లాడినట్లుగా మోషేతో దేవుడు ఇక్కడ మాట్లాడతాడు. మీరు చూసినప్పుడు 13వ వచనంలో 12వ వచనంలో అంటాడు చివరి భాగంలో, నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షము నీకు కలిగినదనియు చెప్పితివి కదా, నీ పేరును బట్టి నేను నిన్ను ఎరిగి ఉన్నాను అంటున్నాడు. అంతేకాదు 13వ వచనంలో, కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగినట్లా నీ కటాక్షమును నా ఎడల కలుగునట్లు దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును, చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే కదా అనెను. కాబట్టి నీ మార్గాన్ని నాకు తెలియపరచు ప్రభువా, నేనప్పుడు స్పష్టంగా తెలుసుకుందునని ఆ మోషే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, దేవుణ్ణి మనం అడగాల్సినటువంటి ప్రార్థనలు ఎన్నో ఉన్నాయి. ప్రభువా, నీ మార్గం నాకు తెలియచేయి ప్రభువా, నీ చిత్తం నాకు తెలియచేయి ప్రభువా, నీ చిత్తానుసారంగా నడిపించు ప్రభువా, ఇదిగో నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పు ప్రభువా అని ప్రార్థన చేస్తాడు భక్తుడు. అలాగే దేవా, నన్ను పరిశోధించు, నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా ఉందేమో నన్ను పరీక్షించి నీ నిత్య మార్గంలో నడిపించు ప్రభువా అని కీర్తనాకారుడు చాలా కోణాల్లో ప్రార్థన చేస్తాడు దేవుణ్ణి. అలాగే మోషే ఏం ప్రార్థన చేస్తున్నా అంటే, ప్రభువా, నీ మార్గమును నాకు కనపరచు, నీ ఉద్దేశాలు నీ చిత్తం నాకు బయలుపరచు, అప్పుడు నేను వాటిని పరిశీలనగా తెలుసుకుందునని అడుగుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేతును అనగా, అప్పుడు మోషే అంటున్నాడు, నీ సన్నిధి గనక రాకపోతే మమ్మల్ని ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళొద్దు ప్రభువా. ప్రతిరోజు దేవుని సన్నిధి మనతో ఉంటే, దేవుని కాపుదల మనతో ఉంటే, ఆయన కృప మనతో ఉంటే ఎంత గొప్పగా ఉంటుంది మీరు చూడండి. కీర్తన 91వ అధ్యాయంలో, ప్రభువా, ప్రతి దినము నీ కృప మాకు తోడుగా ఉంచు, మా దినములన్నీ మేము ఉత్సహించి ఆనందింతుమంటాడు. అంటే దేవుని కృప, దేవుని సన్నిధి ఉన్నటువంటి దినాలు, రోజులు ప్రతిరోజు కూడా ఆనందంగా, సంతోషంగా, దీవెనకరంగా ఉండటం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి నా సన్నిధి నీకు తోడుగా వచ్చినప్పుడు నీ సన్నిధి లేకపోతే ఇక్కడి నుంచి మమ్మల్ని తీసుకుని వెళ్ళొద్దని చెప్పి అక్కడ పైన ఆయన దేవునికి ప్రార్థన చేస్తాడు. ఇంకా కొంచెం కిందకు వచ్చిన తర్వాత దేవుణ్ణి ఆయన అడుగుతున్న పని ఏంటంటే, ప్రభువా, నీ మహిమను నాకు చూపుమనగా, నీ మహిమను నాకు చూపుమనగా దేవుడు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నేను ఎవరిని కరుణిస్తానో వారిని కరుణిస్తాను, కాబట్టి నా మంచితనమంతయు నేను నీకు చూపెదను. అయితే అక్కడ అంటున్నాడు 20 వచనంలో, ఏ మనుషుడు కూడా నా ముఖమును చూచి చూడజాలడు, ఏ నరుడు నన్ను చూచి బ్రతకడనను. కాబట్టి ఏ మనుషుడు నన్ను చూసి బ్రతకడు. బైబిల్లో తిమోతి రాసిన పత్రిక 6వ అధ్యాయంలో 16వ వచనం అంటాడు, ఆయన సమీపింపరాని తేజస్సులో అమరత్వము నివసించేటువంటి వాడు మన ప్రభు అయిన దేవుడు. అయితే మీరు అక్కడ గమనించి చూసినప్పుడు ఆ దేవుడే యోహాను 1:18 ప్రకారం తన అద్వితీయ కుమారుని యందు తన మహిమను బయలుపరిచాడు. కొలసి పత్రిక మొదటి అధ్యాయంలో ఆయన అదృశ్య దేవుని స్వరూపైనటువంటి వాడుగా, సర్వమునకు ఆది సంభూతులై ఉన్నటువంటి వ్యక్తిగా, ప్రభువుగా మనకి యేసుక్రీస్తు ప్రభువారు కనబడతా ఉన్నారు. కాబట్టి ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత నీవు నా ముఖము చూడజాలవన్నప్పుడు ఈ బండ మీద నువ్వు నిలవబడు. నువ్వు నశించిపోకుండా ఉండాలంటే, పాడవకుండా ఉండాలంటే ఈ బండ మీద నువ్వు నిలబడాలి. ఇందా మనం చదువుకునేమని, ఇదిగో దేవుని చిత్తం జరిగించువాడు నిరంతరం నిలిచి ఉంటాడు. ఎక్కడ నిలబడాలి? క్రీస్తు అనేటువంటి బండ మీద నిలబడాలి. అందుకని యేసు ప్రభు అంటాడు మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 వచనంలో, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలుంటాడు. వానరాని, వరదరాని, ఏవన రాని ఆ వ్యక్తి మాత్రం ఏం చేస్తాడంటే నిలబడతాడు. ఆ వ్యక్తి నష్టపోడు, ఆ వ్యక్తి అవమాన పాలవడు, ఆ వ్యక్తి ప్రమాదానికి గురికాడు, ఆ వ్యక్తి ధైర్యంగా ఉండగలుగుతాడు. కారణం ఏంటంటే బండ మీద తన ఇల్లు కట్టబడింది కనుక నిలబడి ఉంటాడు. అదే ఇల్లు మీద, ఇసుక మీద కట్టబడినటువంటి ఇల్లు అయితే వానొచ్చినా వరదొచ్చినా అన్నిటికీ చివరికి అతడు నష్టం చూస్తాడు, ప్రమాదంలో చూస్తాడు, నవ్వులు పాలవుతాడు, చివరికి భయంతో బ్రతుకుతాడు. కాబట్టి దేవుడు ఉన్నప్పుడు ఉండేటువంటి ధైర్యం, క్షేమం, సమాధానం, ఆశీర్వాదం వేరు. దేవుడికి వేరుగా ఉండేటువంటి జీవితం వేరు. యేసుప్రభు అంటాడు, నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు. ఎవడు నా యందు నిలుచును, నేను ఎవని యందు నిలుచునో వాడు బహుగా ఫలించును. దేవుడు మనకు ఆశ్రయము, దుర్గము, ఆపత్కాలమందు నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. కాబట్టి ఆయనతో ఉన్నప్పుడు ఎంత ధైర్యం ఉంటుంది. దేవుని కాపుదల్లో ఉన్నప్పుడు 23వ కీర్తనలో ఎంత ధైర్యం ఉంటుంది. కాబట్టి నువ్వు ఆ బండ మీద నిలువన్నప్పుడు, ఇదిగో నా మహిమ నిన్ను దాటి వెలుచుండగా ఈ బండలోను నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతిలో నిన్ను కప్పెదను. కాబట్టి దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేటువంటి వ్యక్తిని దేవుడు పేరును బట్టి ఎరిగి ఉంటాడు. అంటే నా గొర్రెలు నేను ఎరుగుదును అంటాడు. తన నామమును ఎరిగినటువంటి వారిని, తన భక్తులను ఆయన తను ఎరిగినటువంటి వాడుగా ఉంటాడు. ఫస్ట్ వారు ఆయనకు గుర్తున్నటువంటి వ్యక్తులుగా ఉంటారు.
రెండోది, వాళ్ళని భద్రపరిచే దేవుడు ఉంటాడు కీడు నుండి. 91వ కీర్తనలో ఆయన చాటును నివసించేవారు సర్వశక్తిని యొక్క నీడను విశ్రమించేటువంటి వాళ్ళు ఉంటారు. ఏ కీడు ఏ తెగులు వారికి సమీపించకుండా కాపాడే దేవుడుగా ఉంటాడు. తర్వాత వారికి తన మహిమను బయలుపరిచే దేవుడుగా ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 11వ వచనంలో ఇప్పుడు మనం కొంచెం అద్దంలో చూసినట్లుగా చూస్తూ ఉన్నాం. కొంతకాలం వెళ్ళిన తర్వాత మనం సమీపంగా దగ్గరగా మనం చూడగలుగుతాం. అదే 2 కొరింథీ 3వ అధ్యాయం 18వ వచనంలో ఇదిగో ఆత్మ ద్వారాగా మనం మహిమను పొందుతూ ఉన్నాం. ఆత్మ ద్వారాగా మనం స్వాతంత్రాన్ని పొందుకోగలుగుతున్నాం. ఆత్మ ద్వారాగా ఆయన మహిమలోకి మనం మార్చబడుతూ ఆయన మహిమను మనం పొందగలుగుతాం. ఒకరోజు మనం ఆయన్ని చూడగలుగుతాం అంటాం. అదే యోహాను రాసిన మొదటి పత్రికలో ఒకరోజు ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన మనం కన్నులారా మనం చూడగలుగుతామంటాడు. కాబట్టి ఇవన్నీ ఏ వ్యక్తి జీవితంలో జరుగుతాయి? దేవుని చిత్తం జరిగించేటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఎలా ఉంటాడంటే దేవుడు ఆ వ్యక్తిని ఎరిగి ఉంటాడు. యెహోవా తన భక్తులను ఏర్పరచుకొనుచు ఉన్నాడు. కాబట్టి తన భక్తుల్ని ఎరుగును. అదే భక్తుల్ని దేవుడు కాపాడేవాడుగా ఉన్నాడు. అదే భక్తులకు దేవుడు తన మహిమను కనపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. తర్వాత ఇక్కడ మనం చూసినప్పుడు లూకా సువార్త 10వ అధ్యాయంలో యేసు ప్రభు వారు తన శిష్యుల్ని 70 మందిని ముందుగా ఆయన వెళ్ళే పట్టణాలకి ముందుగా ఇద్దరిద్దరిని పంపినప్పుడు, మీరు ప్రతి ఇంటికి వెళ్ళక యోగ్యమైనటువంటి ఇంటికి వెళ్ళండి, ఆ ఇంటికి వెళ్ళినప్పుడు మీరు సమాధానం చెప్పండి, శుభమని మీరు చెప్పండి అని చెప్పి, ఒకవేళ అక్కడ అసమాధానం కలిగిన వ్యక్తులుంటే మీ శుభం, మీ యొక్క ఆశీర్వాదం మీతోనే వస్తుందని చెప్పేసి వారిని ఆ ప్రాంతాలకి పంపుతూ ఉంటాడు. అయితే ఆ సేవ నిమిత్తం వెళ్ళినటువంటి వాళ్ళ అనుభవాలను తిరిగి యేసు ప్రభువారితో చెప్తారు. ప్రభువా, నీ నామమున మాకు దెయ్యములు లోబడతా ఉన్నాయి అని అంటారు. వాళ్ళు చాలా సంతోషపడుతూ అప్పుడు యేసు ప్రభు చెబుతున్నమాట, యేసు ప్రభు నామంలో దయ్యాలు లోబడతాం, యేసు ప్రభు నామంలో స్వస్థత కలగటం, యేసు ప్రభు నామంలో అనేకమైన అనేకమైన మహిమ కార్యాలు జరగటం అక్కడ చూస్తా ఉన్నాం. బైబిల్లో దేవుడు అంటాడు కదా, రోమా 16:20 వచనంలో, సమాధానకర్తయగు దేవుడు సాతాన్ని శీఘ్రంగా మీ కాళ్ళ కింద చితక తొక్కించును అని అంటాడు. కాబట్టి సాతాను మీద మనకు విజయం యేసు ప్రభుతో మనం ఉంటే. అందుకని అపవాదిని ఎదిరించండి, వాడు మీ వద్ద నుండి పారిపోవును. వాక్యం తెలిసిన వ్యక్తికి, వాక్యం నింపుకున్నటువంటి వ్యక్తికి, దేవుని చిత్తాన్ని జరిగించేటువంటి వ్యక్తి బలవంతుడుగా ఉండగలుగుతాడు. నా కుమారుడు యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని యొక్క వాక్యము మీ యందు నిలుచున్నది అంటాడు.
దేవుని యొక్క వాక్యము మీ యందు నిలుచున్నది గనక మీరు బలవంతులు. కాబట్టి ఏ వ్యక్తి అయితే దేవుని చిత్తాన్ని జరిగించేవాడుగా ఉంటాడో, ఏ వ్యక్తి అయితే వాక్యము ధ్యానించే వ్యక్తిగా ఉంటాడో, ఆత్మ సంబంధంగా ఆ వ్యక్తి బలవంతుడిగా ఉండగలుగుతాడు. ఏ వ్యక్తి అయితే ప్రార్థించే వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి క్రీస్తునందు బలవంతుడిగా ఉండగలుగుతాడు. కనుక మీరు గమనించి చూసినప్పుడు పాముల మీద, తేళ్ల మీద వారికి అధికారం ఇస్తున్నానని చెప్తాడు. అంతేకాదు, ఇదిగో మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడినవని మీరు సంతోషించండి. కనుక ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క చిత్తాన్ని జరిగిస్తాడో ఆ వ్యక్తి పేరు జీవగ్రంథంలో రాయబడతాయి. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనంలో అప్పుడు గొప్ప యుద్ధం జరిగింది. మిఖాయేలు అక్కడ యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు గొప్ప ఆపద వచ్చింది. ఎవరి పేరైతే జీవగ్రంథమందు రాయబడిందో వారు మాత్రమే తప్పించబడ్డారు. అంటే కీడు సమయంలో వారు తప్పించబడ్డారు, యుద్ధం జరిగే సమయంలో వారు తప్పించబడ్డారు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం మీరు చూసినప్పుడు ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వారు అగ్నిగుండంలో వేయబడ్డారు. అదే 22వ అధ్యాయం 21వ అధ్యాయం మీరు చివరిలో చూస్తే, ఇదిగో నిషిద్ధమైనది ఏది కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించదు. జీవగ్రంథమందు పేరు రాయబడినటువంటి వారే అందులో ప్రవేశించగలుగుతారు. అదే మాట మీరు గమనించి చూసినప్పుడు 13వ అధ్యాయంలో ఎవరి పేరైతే జీవగ్రంథమందు రాయబడలేదో వారు ఆ ప్రతిమకు నమస్కారం చేశారు. జీవగ్రంథంలో పేరు రాయబడినటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే ప్రతిమకు, అంటే దేవునికి విరోధంగా రూపించబడినటువంటి వాటికి నమస్కారం చేసే వ్యక్తులుగా తయారవుతారు. ఎవరి పేరైతే జీవగ్రంథమందు రాయబడినట్టు ఉంటుందో వారు ఆపద్దినమందు వారు తప్పించబడతారు. ఎవని పేరైతే జీవగ్రంథంలో రాయబడి ఉండలేదో వారు అగ్నిగుండంలో పడవేయబడతారు. ఎవని పేరైతే జీవగ్రంథంలో రాయబడి ఉంటుందో వారు పరలోక రాజ్యానికి ప్రవేశించడానికి హక్కుదారులు అవుతారు. కాబట్టి ఆయన చిత్తం జరిగించేవాడు నిలుచుంటాడు. ఆయన చిత్తం జరిగించేటువంటి వాడు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. కనుక క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, లోకము దాని ఆశయు గతించిపోవును, కానీ దేవుని చిత్తం జరిగించువాడు నిరంతరము నిలిచి ఉంటాడు. ఈరోజు దేవుని మాట విని విధేయతను కనపరిస్తే యోసేపు అంటాడు, ప్రభువా ఇదిగో ఆమెతో అంటాడు, నేను విరోధంగా నేను పాపం చేయను. అది దేవుని చిత్తం జరిగించటం. మేము అపవిత్రమైన దాన్ని తినము, ముట్టము. అది దేవుని యొక్క చిత్తం జరిగించటం. మన జీవితంలో చెడు విషయాలకు, దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు మనం చేయకుండా, మరి అలాంటి పరిస్థితుల్లో దేవుని మహింపరుస్తూ మరి దేవుని పక్షంగా జీవించినప్పుడు దేవుడు ఎంతగానో ప్రేమించి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం చెడుతనమును అసహించుకోవటమే.
కనుక ఆయన చిత్తాన్ని జరిగిస్తూ ఆయనలో నిలిచే వారంగా ఉందాం. ఆయన ద్వారాగా నిత్య రాజ్యంలో ప్రవేశించే వారంగా మనం ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, వందనాలు. ఈ మాటలు మా అందరి హృదయాల్లో ఫలింపు చేయమని నాయన ప్రతి ఒక్కరిని పేరు పేరు మీరు దీవించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్. అందరికీ వందనాలు.